ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం, World Hepatitis Day అనేది ప్రతి సంవత్సరం జూలై 28న జరుపుకునే ఐక్యరాజ్యసమితి ఆచారం. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO అధికారికంగా సమన్వయం చేసే 8 ముఖ్యమైన ఆరోగ్య దినోత్సవాలలో ఒకటి. దీని ప్రధాన ఉద్దేశ్యం హెపటైటిస్ నివారణ, రోగ నిర్ధారణ మరియు చికిత్సపై అవగాహన పెంపొందించడం. హెపటైటిస్ అనేది కాలేయం వాపుతో కూడిన వ్యాధి. ఇది ప్రధానంగా hepatitis A, B, C, D మరియు ఈ వైరస్ల వల్ల కలుగుతుంది. వీటికి వివిధ రకాల ఇన్ఫెక్షన్లు మరియు పాథాలజీలు కారణమవుతాయి. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది hepatitisb లేదా సి వల్ల బాధపడుతున్నారు. చికిత్స లేకపోతే ఈ వ్యాధి కాలేయ మచ్చలు, సిర్రోసిస్, కాలేయ క్యాన్సర్ లేదా వైఫల్యం వంటి తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. సాధారణంగా ప్రజలు హెపటైటిస్ పట్ల పెద్దగా శ్రద్ధ చూపరు. HIV లేదా ఎయిడ్స్ గురించి ఆందోళన వ్యక్తం చేసేవారు హెపటైటిస్ వల్ల ప్రతి సంవత్సరం 1.5 మిలియన్ల మంది మరణిస్తున్నారని గుర్తించరు. వాస్తవానికి హెపటైటిస్ వల్ల మరణాల సంఖ్య ఎయిడ్స్ కంటే ఎక్కువగా ఉంది. ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం జరుపుకోవడం ద్వారా ప్రజల దృష్టిని ఈ వ్యాధి వైపు మళ్లించవచ్చు. అలాగే నివారణ, పరీక్ష మరియు చికిత్సకు సంబంధించి సమాచారాన్ని పంచుకునే అవకాశాన్ని కలిగిస్తుంది. ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక ఇతివృత్తం ప్రకారం ఈ దినోత్సవం నిర్వహించబడుతుంది. ఇది సంబంధిత చర్యలపై దృష్టిని కేంద్రీకరించేందుకు సహాయపడుతుంది.